మంగళవారం మూడు పనులు చేస్తే హనుమంతుడి ఆశీస్సులు జీవితాంతం మీతోనే. కుజుడిని ఇలా బలోపేతం చేయండి. జ్యోతిషశాస్త్రంలో కుజుడిని చాలా కఠినంగా అభివర్ణించారని నిపుణులు చెబుతున్నారు. జాతకంలో కుజుడి స్థానం శుభప్రదంగా ఉంటే జీవితంలో సానుకూలత ఉంటుంది. ఆనందం, శాంతి, ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. కాని జాతకంలో కుజుడు స్థానం శుభప్రదంగా లేకపోతే అనేక కారణాల వల్ల జీవితంలో సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో జాతకంలో కుజుడిని బలోపేతం చేయడానికి జ్యోతిషశాస్త్రంలో కొన్ని నివారణలు, చిట్కాలు ఇవ్వబడ్డాయి. ఈ నివారణలు, చిట్కాలను స్వీకరించడం ద్వారా జీవితంలో ఆనందం, శాంతిని కొనసాగించవచ్చు. ఓం హం హనుమతే నమః. జ్యోతిష్య నిపుణుల ప్రకారం మంగళవారం సూర్యాస్తమయం తర్వాత ఒక ఏలకులు, ఐదు లవంగాలు, ఒక కర్పూర ముక్కను కలిపి వాటిని ఒక పాత్రలో వేసి కాల్చి దాని పొగను ఇల్లు అంతటా వ్యాపింపజేయండి. ఇల్లు అంతటా పొగను వ్యాపింపజేస్తూ ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. దీనితో పాటు మీ మనస్సులో ఉన్న కోరికను వ్యక్తపరచండి. దీని తరువాత కాలిన బూడిదను నీటిలో వేసి ఏదైనా కుండ ఉంచండి. ఇలా వరుసగా మూడు మంగళవారాలు చేయడం ద్వారా మీకు గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. లడ్డులను దానం చేయండి. మంగళవారం బజరంగబలి పూజను కూడా శుభప్రదంగా భావిస్తారు. మీ ప్రమోషన్ చాలా కాలంగా నిలిచిపోతే లేదా జీతం పెరగకపోతే మీరు లడ్డులను దానం చేయడం ద్వారా హనుమంతుడిని సంతోషపెట్టవచ్చు. హనుమంతుడికి ఇష్టమైన శనగపిండి లడ్డులను మంగళవారం నాడు దానం చేయడం వల్ల మీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించి ఆయన దర్శనం చేసుకోవచ్చు. మంగళవారం ఈ మూడు పనులు చేస్తే హనుమంతుడి ఆశీస్సులు మీ జీవితాంతం మీతోనే ఉంటాయి. భక్తితో హనుమంతుడిని ఆరాధిస్తే అన్ని విధాలుగా శుభఫలితాలు అందుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకా అలాంటి విశేషమైన భక్తి వీడియోల కోసం మా ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు హనుమాన్ భక్తులైతే జై హనుమాన్ అని కామెంట్ చేయండి.